పావుకాసు మహేష్ రెడ్డి, నేను జూల కంత్రీనో జూల కంటీనో మా కుటుంబం ఏంటో మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నువ్వు ప్రత్యేకంగా మా కుటుంబాన్ని పరిచయం చేయాల్సిన అవసరం ఏం లేదు. మూడు సార్లు మా కుటుంబంలో మూడు తరాలను గెలిపించారు. మేము కంత్రీ వాళ్ళము, మంచోళ్ళము, మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. మేము కంత్రీ వాళ్ళమే అయ్యి ఉంటే ఈ సంవత్సరంన్నర కాలంలో మీ పార్టీకి నో ఎంట్రీ బోర్డు పడి ఉండేది, గుర్తుపెట్టుకో. ఎన్ని అరాచకాలు చేసినా సామరస్యంగా ఎక్కడా డిస్టర్బెన్స్ లేకుండా నియోజకవర్గాన్ని శాంతియుతంగా నడుపుతూ ఉంటే వెనకుండి జంట హత్యలు చేపిస్తే అంటే ఆయన్ని వదిలిపెట్టి ఆయన కిరీటాలు పెట్టి కాళ్ళు మొక్కాలా? మాచర్లకి బహిరంగ చర్చకు వస్తానంటున్నావు, రా, you are always welcome. ఎప్పుడు వస్తావో, ఎక్కడికి వస్తావో, ఎంతమందితో వస్తావో అది నీ ఇష్టం. ఇక్కడ అభివృద్ధి నువ్వొచ్చి చూపిస్తావా? మాచర్ల ప్రజలకి ఏమైనా కళ్ళు పోయినాయా? ఇక్కడ అభివృద్ధి జరిగిందో జరగలేదో తెలియదు అనుకుంటున్నావా? మాచర్లో ఏం జరిగిందో నువ్వొచ్చి చూపిస్తావా? రా, చూపిద్దురా. లెక్కలతో వస్తావా? రా, లెక్కలతో రా. నీ లెక్క తేల్చే పంపిస్తాం. ఇక్కడ ఎవడు నీ కూతలకి భయపడేవాడు ఎవడు లేడాడ. సాధింపులు, వేధింపులు, తప్పుడు కేసులు, అక్రమ వసూళ్లు అన్నిటినీ భరించి కూడా ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో శాంతిని కాపాడుతూ ఉన్నాం. మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాలెడ్జ్ ఎట్లాంటిదంటే, ఈవీఎం కేసు పగలగొట్టిన కేసు ఎలక్షన్ కమిషన్ పెడితే మేము తప్పుడు కేసు పెట్టామంటాడు. అట్లాంటి పండితుడి తరఫున నువ్వు వత్తాసు తీసుకొని మాట్లాడుతూ ఉన్నావు. ఇక ముస్లిం జంట హత్య కేసులు చెప్పాను, అడగండి పిన్నెల్లిని, అడగండి ఏం జరిగిందన్నా అని చెప్తాడు. మొన్నేమో అభివృద్ధిలో పిన్నెల్లి హైవే తీసుకొచ్చాడు, మా పిన్నెల్లి తీసుకొచ్చాడు అన్నావు. నిన్నేమో నేను తీసుకొచ్చానంటున్నావు. మీ పిన్నెల్లి తెచ్చాడా మరి ఎంపీ గారు తెచ్చాడా? మా నాన్న పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఇండిపెండెంట్గా పోరాడాడు. ఎస్, డెబ్బై ఎనిమిదిలో జలగం వెంగళరావు గారితో ఉన్న సాన్నిహిత్యంతో ఆ రోజు రెడ్డి కాంగ్రెస్లోకి వచ్చిన మాట వాస్తవం, నేను కాదంటల్లా. ఇక నా విషయం వస్తే మా అన్నేదో రికమెండ్ చేశాడు వైసీపీలోకి నన్ను తీసుకోమని చెప్పేసి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. నీకేం తెలుసు అసలు? వైవి సుబ్బారెడ్డి గారు నన్ను బై ఎలక్షన్స్ ముందు కలిసిన కలిసి బ్రహ్మారెడ్డి పార్టీలోకి రమ్మని ఆయన ఆహ్వానించారు. నేను సున్నితంగా తిరస్కరించాను. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మురళీధర్ రెడ్డి, దోర్నాల సాంబిరెడ్డి అనే ముగ్గురు వ్యక్తులు మా ఇంటికి వచ్చారు. గుంటూరులో చంద్రమౌళి నగర్లో నా ఇంటికి వచ్చారు. ఏడు గంటలకు వచ్చి పదకొండున్నర దాకా కూర్చున్నారు. ఎందుకు పోయావు వాళ్ళ ఇంటికనే నువ్వు పిన్నెల్లిని అడుగు. అయినా మేము ఈ పార్టీలోనే ఉన్నాం. అయోధ్య రామిరెడ్డి గారు నాకు ఫోన్ చేశారు, వాస్తవం.
మా ఇంటికి వస్తానన్నారు. వద్దన్న పెద్దోడి పర్వాలేదు నేనే కలుస్తానని చెప్పి నేనే కలిశాను, మాట్లాడాను, నా నిర్ణయాన్ని చెప్పాను. నేను వస్తానన్నానంట, ఆయన రిజెక్ట్ చేశాడంట. మరి నా ఇంటికి ఎందుకు నాలుగున్నర గంటలు వచ్చి కూర్చున్నాడు? పక్కన మురళీధర్ రెడ్డి ఉన్నాడు కదా, యనమల మురళీధర్ రెడ్డి, దోర్నాల సాంబిరెడ్డి ఉన్నాడు, కనుక్కోండి. ఇక ఏదో పల్నాడుని ముఖ్యమంత్రిగా ఏడున్నరేళ్లు చేసిన ఆయన ఏదో ఉద్ధరించి ఒక మున్సిపాలిటీ చేశాము, ఒక కుగ్రామం, కుగ్రామం పెద్ద గ్రామం అవటం అది సహజం, పెరుగుతూనే ఉంటాయి గ్రామాలు, ఎన్నో గ్రామాలు పెరిగినాయి. ఏడున్నర సంవత్సరాలు మీ పరిపాలనలో మీ ముఖ్యమంత్రిగా మాచర్లలో కాదు పల్నాడులో వచ్చిన ఇండస్ట్రీస్ ఏంటో ఒకసారి చెప్పండి. ఎన్ని పరిశ్రమలు పెట్టారు? ఇక మాట్లాడితే నాగార్జున సాగరు, నాగార్జున సాగరు, నాగార్జున సాగర్ చరిత్ర నీకు తెలుసా? ఇందాక నన్ను బచ్చా అన్నావు. నాగార్జున సాగర్ చరిత్ర తెలుసా? బచ్చా నువ్వు అనే బచ్చా. ముత్యాల రాజావారు మొట్టమొదటిసారిగా పులిచింతల దగ్గర ఒక ఆనకట్ట కట్టాలని చెప్పేసి తన సొంత నిధులతోటి సర్వే చేయించి తర్వాత ఆయన దాంతో సంతృప్తి చెందల. ఇంకా పెద్ద ప్రాజెక్టు కట్టాలి, ఇక్కడ కొద్దిగా స్టోరేజ్ వాటర్ ఉంటుంది కాబట్టి ఈ ఫ్లో లక్షల క్యూసెక్కులు సముద్రంలో కలిసిపోతున్నాయని చెప్పేసి ఆయన చొరవ తీసుకొని ఆయన సొంత ఖర్చులతోటి ఆ రోజు అడవి ప్రాంతంగా ఉండేది, ఇరవై వేల మంది జనంతో శ్రమదానం చేయించి వాళ్ళకి మంచి చెడులు చూసుకుంటూ అక్కడికి ఒక రోడ్డు వేయించి ఆయనకు తెలిసిన వాళ్ళతో సర్వే చేసి ఒక ప్లేస్ని నిర్ధారించి ప్రభుత్వానికి నిదే నివేదిక పంపారు. అప్పుడు అప్పటి మహానాయకులు ఎన్జి రంగా గారు, మోటూరి హనుమంతరావు గారు, కొత్త రఘురామయ్య గారు ఖోస్లా కమిటీ అని ఒక కమిటీని వేయించారు. ఆ ఖోస్లా కమిటీ అధ్యయనం చేసిన తర్వాత కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది. నాగార్జున సాగర్ అనువైన ప్రాంతం ఎక్కడ అనే దాన్ని వారు నిర్ధారించడం జరిగింది. ఆ తర్వాత ఆనాటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారు నెహ్రూ గారిని ఒప్పించి నాగార్జున సాగర్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అయితే ఇందులో కూడా మళ్ళీ ముత్యాల రాజా గారి త్యాగం. ఆ రోజుల్లో మొట్టమొదట ఈ నిర్మాణం ముత్యాల రాజా గారి డబ్బులతో మొదలైంది. యాభై ఆరు లక్షల రూపాయలు ఆయన డొనేట్ చేశారు ఈ ప్రాజెక్ట్ కోసం. కానీ ఆ రోజుల్లో యాభై ఆరు లక్షలు ఇచ్చాడు. ఆయన ఎక్కడా లేడు పాపం చరిత్రలో. ఒక విగ్రహం మాత్రం నాగార్జున సాగర్లో కనపడతా ఉంటుంది. శంకుస్థాపనలో ఆయన లేడు, ప్రారంభోత్సవంలో ఆయన లేడు. ఇది ఆనాటి రాజకీయం. ఇక నా అక్రమ సంపాదన, పెళ్ళి, వీటి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు.
నువ్వు పెళ్ళాడు చేసుకున్నావు, ఎవరి సొమ్ముతో చేసుకున్నావు? అసలు నువ్వేమన్నా ఆడిటరా నా పెళ్లి ఖర్చులు చెప్పడానికి? ఏమన్నా నా ఇంటి నా మా వాళ్ళు వచ్చిన ఇస్తరాకులు ఏమన్నా లెక్క పెట్టావా నువ్వు? టెంట్ హౌస్లు ఏమన్నా నువ్వు మాట్లాడి వేయించావా? నాకు ఒక అన్నున్నాడు. మా కుటుంబంలో మా మా విలువలు మా పద్ధతులు వేరుగా ఉంటాయి. నాకు అవసరమైనప్పుడు ఆయన ఆదుకుంటాడు. ఆడపిల్ల పెళ్లిగా వాళ్ళు పెళ్లి చేయటం వాళ్ళు చేస్తారు. ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం నాకేంటి? ఎంతసేపు సాగర్ ట్రస్ట్ గేట్లు ట్రస్ట్ గేట్లు అని చెప్పేసి చెప్పుకుంటూ బతికారు మీరు. ఏం వరికపూడిసెల ప్రాజెక్టు ఇన్నేళ్లలో మీకు గుర్తు రాలేదా? ఈరోజు ఏదో వరికపూడిసెల ఆల్రెడీ మీరు పూర్తి చేసినట్టే మాట్లాడుతున్నారు. ఇదే పిన్నెల్లి రెండు ప్రొక్లైన్లు పెట్టి కాలువలు తీపిస్తూ ఫోటోలు దిగాడు ఎలక్షన్ల ముందు. వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కాకపోతే, ప్రతి ఎకరాకు నీళ్లు సా పారించకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్న వ్యక్తి మీ పిన్నెల్లి అవునో కాదో క్లిప్పింగ్లు పంపించమంటే పంపిస్తాను మహేష్ రెడ్డి. నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్న వ్యక్తి మీ పిన్నెల్లి అవునో కాదో కనుక్కో మహేష్ రెడ్డి. అంతేగాని మేము అడిగిన వాటికి సమాధానం చెప్పకుండా అంత కాసు బ్రహ్మానందరెడ్డి రాఘవమ్మ మీద ప్రేమ ఉన్నోడివైతే కళాశాలలో ఉన్న బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద ఎందుకు పెట్టావు? రాఘవమ్మ గారి పేరుని రికార్డులోంచి ఎందుకు తొలగించావో నువ్వు సమాధానం చెప్పాలి. ఈ రోజుకి మేము కాసు బ్రహ్మానందరెడ్డి రాఘవమ్మ కళాశాల పేరు మార్చాలని ప్రతిపాదించలేదే. మేము ఒక కాలేజీ కట్టించాం, మీరు కట్టించారంటే ఒక చోట ఎన్ని కాలేజీలు కట్టిస్తారండి? ఇక ఏడు మర్డర్ల కేసు గురించి మాట్లాడుతావు. నేను ఆ స్పాట్లో ఉండి చేపించాను అని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నేను ఒకటే ఛాలెంజ్ చేశాను, దానికి కూడా సమాధానం చెప్పు నువ్వు. నేను అక్కడ ఉన్నాడనేది నువ్వు రుజువు చేయగలిగితే నేను రాజకీయ సన్యాసం చేస్తాను. నేను హైదరాబాద్లో ఉన్నా. ఇన్సిడెంట్ జరిగినట్టు నాకు పది గంటలకు తెలిసింది, పది పదిన్నర ప్రాంతంలో. మా పార్టీ ఎందుకు నన్ను ముద్దాయిగా తీసివేయలేకపోయింది? మీరు ఏవన్గా నన్ను పెట్టారు, రాజకీయ కక్షతోటే పెట్టారు. నేను హైదరాబాద్లో నివాసం ఉంటున్న నన్ను రాజకీయ కక్షతో నన్ను పెట్టారు. అయినా ఇంత పెద్ద గ్రావిటీ ఉన్న కేసులో తొలగిస్తే ప్రభుత్వానికి అప్రదిష్ట వస్తుంది, ఏ రోజైనా న్యాయం గెలుస్తుంది అన్న విశ్వాసంతో మా ముఖ్యమంత్రి గారు నా పేరును తొలగించలేదు. నేను ఎవిడెన్స్లు కూడా చూపించాను. పార్టీ నుంచి సస్పెండ్ చేశారా అంటే చేస్తారు. అభియోగం వచ్చింది, ముద్దాయిగా ఉన్నాడు, నిర్దోషిగా ఉండే వరకు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తానని చెప్పారు, చేస్తారు. నీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోమని. అది మా నాయకుడి నిబద్ధత.
నా మీద ఎస్పీ సీతారామాంజనేయులు చేశాడు అంటే అంటే ఆయన ఎంత నిష్పక్షపాతకంగా రికార్డులో ఉన్న వాళ్ళందరూ యాక్ట్ చేసినా కానీ అందరి మీద జరిగింది. నన్ను ప్రత్యేకంగా ఆయన ఇది చేయలేదే. మీలాగా రఫా రఫాలు ఆడించుకుంటూ జనాల్ని చంపే నాయకులు, మర్డర్ కేసులో ముద్దాయిలుగా ఉన్న నాయకులకి ఆయన ఏమి కార్పెట్లు పరవట్లేదే. మీ నాయకుడే అక్రమార్జన కేసులో ఇరుక్కొని కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. శవాన్ని పక్కన పెట్టుకొని రాజకీయం చేసిన వ్యక్తులు మీరు. ఎక్కడ శవం కనపడితే అక్కడికి వెళ్ళి రాజకీయం చేసే వ్యక్తులు మీరు. సంవత్సరన్నర కాలంగా మాచర్ల నియోజకవర్గం అందరూ ఊహించింది ఈ నియోజకవర్గం భగ్గుమంటుందని. ఇక్కడ ప్రశాంతతని కాపాడుతూనే వస్తా ఉన్నాం. దానికి అగ్గిరాజేస్తుంది మీ పిన్నెల్లి. ఈ పల్నాడు మళ్ళీ రక్తసిక్తం కావాలని దుస్ దుర్మార్గపు ఆలోచన చేస్తున్నది మీ పిన్నెల్లి. ఆ గడ్డేదో అతనికి పెట్టుకోండి, మీతో చెప్పించుకునే స్థితిలో బ్రహ్మారెడ్డి లేడు. పెళ్లి ఖర్చులు పెళ్లి ఖర్చులు అంటున్నావు. నేను నరసరావుపేటలో ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ఒక వ్యక్తి చనిపోతే సమాధి కడుతున్నాం సందాలు ఇవ్వండి అని ఎవరు వసూలు చేశారో నరసరావుపేట ప్రజలందరికీ తెలుసు. మీ కుటుంబంలో వ్యక్తి చనిపోతే ఆయిల్ మిల్లుల మీద, బియ్యం మిల్లుల మీద, దాల్ మిల్లుల మీద, చిల్లర కొట్ల మీద పడి వసూళ్ళు ఎవరు చేశారో నరసరావుపేట ప్రజలను అడుగు. నువ్వు అప్పుడు బచ్చాగాడి. మాట్లాడటం మీకే కాదు మాకు తెలుసు. ఇకపోతే అబ్బో విగ్రహం చాలా బాధగా ఉన్నట్టుంది పాపం. మీ విగ్రహాల దొంగ పేరు డిసిఆర్బి ప్రకాశం జిల్లా చందోలు బౌద్ధ మ్యూజియం. పక్కన తోడు దొంగలు కూడా ఉన్నారు. వాళ్ళకి సీక్రెట్గా పిలిచి కనుక్కోండి ఏమేం జరిగిందిరా బాబు ఆ రోజు, మా రామకృష్ణారెడ్డి నాయకత్వం వహించింది, ఇంకెవరన్నా నాయకత్వంలో ఆయన పనిచేశాడా అని. విగ్రహాల దొంగని విగ్రహాల దొంగ కనుక ఏమంటారేంటి? అతను కౌంటర్ ఇలా పాపం, అతను నిజాయితీగానే ఒప్పుకున్నాడు ప్రజలకి. వంద సార్లు మా గురజాల ఎమ్మెల్యే గారు అన్నాడు అరే విగ్రహాల దొంగ అని, కానీ ఎప్పుడు కూడా క్విక్ అనలా. మరి మీకెందుకు పడుచుకొస్తుంది? మీకు ఏమైనా షేరింగ్ ఉందా ఏంది? ప్రశాంతతని కాపాడటానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దానికి భంగం కలిగించే ఏ శక్తిని కూడా వదిలిపెట్టమని చెప్పి చెప్తా ఉన్నాను. నువ్వు ఏ విధంగా అనుమతుల్ని అతిక్రమించి కట్టుబడి చేశావు, వీటన్నిటికీ మీద కూడా విచారణకు సిద్ధమా? నువ్వు అక్కడ వస్తున్న ఆదాయం ఎంత, నువ్వు ఆ కాలేజీ కోసం ఖర్చు పెడుతున్నది ఎంత, నువ్వు వివరాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నావా? విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా? నువ్వు సిద్ధంగా లేకపోతే మేము సిద్ధం చేస్తామని కూడా నీకు సంగతి చెప్తాను. నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గారు గోపిరెడ్డి గారికి చెప్తా ఉన్నాను, మీకు కూడా వివరణ ఇవ్వాలి కదా.
మాచర్లలో ఏ ముస్లిం కుటుంబాన్నన్నా అడగండి, ముస్లిం డబల్ మర్డర్ కేసు ఏంటి అని చెప్తారు. అట్లాగే మీ సోదరుణ్ణి పాపం, మీ అధ్యక్షుడిని పాపం విగ్రహాల దొంగ అంటే మీకు చాలా బాధగా ఉన్నట్టుంది. డీసీఆర్బిలో ఆ కేసు ఉంటుంది, చూసుకోండి ఎవరెవరు దాంట్లో ఉన్నారు. ఆ తర్వాత జనార్దన్ రెడ్డి గారి కాళ్ళ ఏళ్ళబడి ఏం చేయించుకున్నాడో అది మీ తమ్మ మీ అధ్యక్షుడిని అడగండి, ఆయన చెప్తాడు. ప్రకాశం జిల్లా చందోలు బౌద్ధ మ్యూజియం విచారించుకున్న తర్వాత మీరు మళ్ళీ మాట్లాడండి. నేను ఎక్కడికి పోను, నేను ఇక్కడే ఉంటాను. కాసు మహేష్ రెడ్డి నేను పారిపోయాను నేను పారిపోయానంట. పారిపోయి వచ్చినాడు నువ్వు, నేను పారిపోయేదేంటి? నువ్వు పారిపోయావు, మీ అయ్యా పారిపోయాడు. గురిగింజ సామెతలు చెప్పబాకు మహేష్ రెడ్డి.